Welcome to Good News India. TDP కూటమితో కలిసి ఉండకపోతే జనసేనకి ఇంత పేరు వచ్చేది కాదు, ఇన్ని పదవులు వచ్చేవి కాదు అని చెప్పి అంటున్నారు. అది ఒక అందుకు నిజమే. అయినా కానీ అలా అని చెప్పేసి వాళ్ళు చెప్పే మాటలన్నీ వినాలి, వాళ్ళ మాటలన్నీ పడాలి, ఎవరేమన్నా మనం పట్టించుకోకుండా ఉండాలి అంటే కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి జనసేన వాళ్ళైతే చెప్తూ ఉన్నారు. తెలుగుదేశంతో పాటు జనసేన వాళ్ళకి కూడా కొన్ని కొన్ని సీట్లు వచ్చాయి కదా, కానీ మొత్తం పార్టీ వైజ్గా చూసుకుంటే వీళ్ళకి తెలుగుదేశం వాళ్ళకి ఉన్న ఇంపార్టెన్స్ జనసేన వాళ్ళకి ఉండట్లేదని చెప్పేసి, వాళ్ళకి వీళ్ళకి మధ్య రిలేషన్షిప్ కూడా సరిగ్గా లేదని, వాళ్ళతో సరిగ్గా మనకి అంటే రిలేషన్షిప్ వర్కౌట్ అవ్వట్లేదని, వీళ్ళకి కరెక్ట్గా వాల్యూ రావట్లేదని జనసేన పార్టీ మెంబర్స్ అయితే చాలా మంది ఫీల్ అవుతున్నారు. సో ఇదే విషయం పవన్ కళ్యాణ్ గారితో చర్చించడానికి వెళ్తే ఆయన ప్రతిసారి ఏంటి అంటే టీడీపీ వాళ్ళని సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నారు అనమాట. సో ఆ విషయం జనసేన వాళ్ళకైతే నచ్చట్లేదు. ప్రెసెంట్ పవన్ కళ్యాణ్ గారు తనకి డిప్యూటీ సీఎం పదవి ఉంటే చాలు, ఇంకేమీ అక్కర్లేదు అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారని చెప్పేసి జనసేన కార్యకర్తలు అయితే అంటూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ మీద జనసేన పార్టీ మెంబర్స్కి ఎటువంటి కంప్లైంట్స్ ఉన్నా, వాళ్ళు ఏ విషయంలో ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నా ఆయన ప్రతిసారి టీడీపీనే వెనకేసుకుంటూ వస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారికి ఒత్తాసు పలుకుతున్నారని చెప్పేసి పార్టీ మెంబర్స్ అయితే అంటూ ఉన్నారు. సో వాళ్ళు ఈ నెక్స్ట్ ఏం జరుగుతున్నా ఏం చెప్పాలి అనుకున్నా ఆయన చెప్పే సమాధానాలు ఇలాగే ఉంటాయి కదా అని చెప్పి వాళ్ళు చెప్పడం కూడా మానేస్తున్నారని అయితే డిస్కషన్ నడుస్తూ ఉంది. సో ఈ విషయం ఓన్లీ కార్యకర్తల విషయంలోనే కాదు, ఆయన సొంత అన్నయ్య నాగబాబు విషయంలో కూడా అలాగే జరిగిందంట. ఏంటి అంటే ఆయన విషయంలో కొన్ని అవకతవకలు జరిగినాయని దాని గురించి పవన్ కళ్యాణ్ గారు టీడీపీకే సపోర్ట్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారికి ఒత్తాసు పలుకుతున్నారని, ఇటువంటి వైపు నాగబాబు గారి వైపు అయితే రెస్పాండ్ అవ్వట్లేదని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఏంటి అంటే మన పార్టీ గెలిచిన తర్వాత మనకి ఎంపీ సీట్ ఒకటి నాగబాబు గారికి ఇస్తారని చెప్పేసి మాట అయితే ఇచ్చారనమాట. సో ఆ మాట ఇప్పటి వరకు నిలబెట్టుకోలేదు. నిలబెట్టుకోకపోయింది కాక మొన్న రీసెంట్ గా జరిగిన ఎమ్మెల్సీ వాటిల్లో ఎమ్మెల్సీ సీట్లో ఒకటి నాగబాబు గారికి అయితే ఇచ్చారు. సో పార్టీ పదవిలోకి వచ్చి సంవత్సరం అయిపోతుంది. సో అయినా కానీ ఇప్పటికీ ఆ ఏదైతే ఎమ్మెల్యే పదవి ఉందో, సో పార్టీ గెలిచిన తర్వాత నాగబాబు గారికి అయితే ఒక ఎంపీ సీట్ ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చారంట. కానీ ఇప్పటి వరకు ఆ మాట నిలబెట్టుకోలేదు. అలాగే రీసెంట్ గా జరిగిన ఎమ్మెల్సీ వాటిల్లో కూడా ఎమ్మెల్సీ ఒక పదవి నాగబాబు గారికి ఇచ్చారంట. సో పార్టీ గెలిచి సంవత్సరం అయినా కానీ వాళ్ళు చెప్పిన ఎంపీ సీట్ ఇంతవరకు రాలేదు. సో అసలు సంవత్సరం అయింది, ఇంకా 4 ఏళ్ళు ఉంది, ఇప్పటికైనా ఆ సీట్ ఇస్తారా లేదా అన్న డిస్కషన్ కూడా రన్ అవుతుంది. సో ఈ విషయంలో నాగబాబు గారికి కానీ ఆయన అభిమానులకు కానీ నిరాశకు గురయ్యారనమాట. సో ఇలాగా ఈ విషయంలో కానీ ఏ విషయంలో అయినా పవన్ కళ్యాణ్ గారు కేవలం చంద్రబాబు గారి వైపే మాట్లాడుతున్నారు, పార్టీ వాళ్ళ గురించి కానీ మిగతా వాళ్ళ గురించి కానీ ఆలోచించట్లేదని జనసేన పార్టీ మెంబర్స్ అందరూ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. చంద్రబాబు గారు మంత్రి పదవి ఇచ్చేశారు, అప్రూవల్ అంతా నా చేతిలోనే ఉందని చెప్పేసి ఇంకా దానికి పవన్ కళ్యాణ్ గారే చెప్పాలి అదంతే అని చెప్పేసి మొత్తం ఏదైనా నింద ఏదైనా ఉన్నా ఆయన పేరే వేసుకుంటున్నారు కానీ చంద్రబాబు మీద ఒక్క మాట కూడా పడనివ్వట్లేదు అని చెప్పేసి అయితే పార్టీ మెంబర్స్ చెప్తూనే ఉన్నారు. సో అసలు ఇదంతా ఇలా జరుగుతూ పోతే ఎప్పటికీ మనం వాళ్ళ నీడలోనే బతకాల్సి వస్తుంది, మనకంటూ సపరేట్ క్యాడర్ రాదు, మనకంటూ సపరేట్ వాల్యూస్ ఉండవు, ఎప్పటికీ తగ్గి ఉండాలి, వాళ్ళు చెప్పిన మాటలే పడుతూ ఉండాలి, మనం బలహీనం బలహీనం అనుకుంటూ ఉంటే మన ఫ్యూచర్లో ఎప్పటికీ ఎదగలేము, ఇలాగే వాళ్ళ కిందే ఉండిపోవాల్సి వస్తుంది అని చెప్పేసి జనసేన పార్టీ మెంబర్స్ కానీ జనసేన సభ్యులు కానీ మిగతా వాళ్ళందరూ అయితే చెప్తూ ఉన్నారు. అదంతా మానేసి మనం కూడా సపరేట్గా మనం గెలవాలి, మనం కూడా ధైర్యంగా ఉండాలి, మనం కూడా గట్టిగా పోటీ ఇవ్వాలి అని చెప్పేసి అయితే జనసేన మెంబర్స్ అయితే చెప్తూ ఉన్నారు. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Don't forget to like, share and subscribe to Good News India.